హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పిల్లలకి మా హస్బెండ్కి హాలిడే అని కిచిడి ట్రై చేస్తున్నాను. కిచిడి అండ్ పచ్చి పులుసు మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కిచిడి కోసం అయితే ఒక two and half glasses rice తీసుకోవాలండి. అలాగే మిగతా హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. టోటల్గా అయితే త్రీ గ్లాసెస్ అవుతుంది ఇది. చూసారు కదండి, ఈ రైసు పప్పు ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. చూసారు కదండి, ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ ఏమి లేకుండా ఇలా పక్కన పెట్టుకోవాలి రెడీగా. మిగతా ప్రాసెస్ చూపిస్తాను పదండి. కిచిడి కోసం ఏమేం కావాలో రెడీ పెట్టుకున్నానండి, చూపిస్తున్నాను చూడండి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కొద్దిగా ఆవాలు, ఒక పది పదిహేను మిరియాలు, ఒక పదిహేను వరకు లవంగాలు, ఒక నాలుగైదు ముక్కలు ఇలా దాల్చిన చెక్క, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి పక్కన ఉంచుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వీటితో పాటు ఒక త్రీ ఆనియన్స్ అయితే ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. వన్ టమాటోని కూడా ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాను. పదండి చేసేద్దాం కిచిడి. ఇదైతే ఇండస్ వ్యాలీ నుంచి అయితే తీసుకున్నానండి, స్టీల్ది, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇప్పుడైతే స్టీల్ గిన్నెల్లోని సిల్వర్ గిన్నెల్లో వంట చేయకూడదు అంటున్నారు కదా, స్టార్టింగ్ ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఈరోజు స్టార్టింగ్ ఓపెనింగ్ చేద్దాం. ఈ కిచిడి అయితే ఇందులో చేద్దాం. పదండి వేడిలోకి అయిపో వెళ్ళిపోదాం. మీరు ఆపి తీస్తే ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ మాత్రం ఆయిల్ పడుతుందండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడైతే మనం రెడీగా ఉంచుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇవి కొంచెం ఇలా వేగనివ్వాలి.
ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని వేగించుకోవాలండి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించుకోవాలి. ఆనియన్స్ ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ రెసిపీ మా అత్తగారి దగ్గర నేర్చుకున్నానండి. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళు అడిగినప్పుడు చేస్తూ ఉంటాను. మనం పెసరపప్పు రైస్తో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా హెల్దీ అండి, చాలా బలం అంట ఇది. ఇప్పుడు ఇవి వేగింది కదండి, ఇలా వేగిన తర్వాత రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా రైస్ ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఇలా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసాం కదండి, ఇప్పుడైతే మనం ఇలా ఒక స్పూన్తో ధనియాల పౌడర్ అయితే వేయాలి. అది కూడా రైస్కి బాగా పట్టీలాగా కలుపుకోవాలండి. మన ఇందులో అయితే కారం ఏమీ వేయకూడదు, ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి అలా సరిపోతుంది. కారం వేస్తే కలర్ అనేది ఇంకా బిర్యానీలో అయిపోతుంది అనమాట, కలర్ వేయకూడదు.
చూసారు కదా, రైస్ అనేది బాగా వేగుతుంది. ఇప్పుడైతే మనం ఈ రైస్తో త్రీ గ్లాసెస్ రైస్ పెసరపప్పు వేసాం కదండి. ఒక్కొక్క గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. త్రీ గ్లాసెస్ రైస్ కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ పోయాలండి. నేను ఆల్రెడీ మెజర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, సో పోసేస్తున్నాను మొత్తం. వాటర్ అంతా కూడా పోసిన తర్వాత ఒకసారి రైస్ అంతా కూడా అడుగు నుంచి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నాకైతే ఒక త్రీ స్పూన్స్ పడుతుంది ఈ స్పూన్తోని. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. సాల్ట్ వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మా అత్తగారు బాగా చేస్తారండి వంటలు, అన్నీ ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను. ఈ రెసిపీ కూడా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కలుపుకుని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో ఇంకొంచెం వేసుకుందాం. ఒకసారి మీరు ఇలా వాటర్ పోసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది కరెక్ట్గా. మీకు కావాలి అనుకుంటే మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఒక్కో రెసిపీకి ఒక కాంబినేషన్ ఉంటుంది కదా అండి. ఈ కిచడీకి అయితే ఈ పచ్చి పులుసు కాంబినేషన్ అనమాట. ఇదైతే తెలంగాణలో ఒకలాగా ఆంధ్రాలో ఒకలా చేస్తారు. ఫస్ట్ నుంచి అత్తయ్య దగ్గర అయితే ఇలాగే చేసుకున్నాను, ఇలాగే చేస్తారంట, ఇలాగే నేర్చుకున్నాను అనమాట. మీకు అది కూడా ఆ కిచడీ ఉడికేలోపు ఈ పచ్చి పులుసు కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ మాత్రం వాటర్లో ఒక నిమ్మకాయ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ని అంతా బాగా కలుపుకుని పక్కన పెట్టాను. అలాగే దీంట్లో అయితే ఇంకా ఒక టూ ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. అలాగే ఒక ఫోర్ పచ్చిమిర్చి కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, సాల్ట్, ఇవేనండి దీనికి కావాల్సినవి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కిచడీ ఉడికేలోపు అయితే ఇది కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. చింతపండు నానబెట్టాను కదా అండి, ఇదైతే ఫుల్గా నానిపోయింది. ఇప్పుడు ఈ పిప్పు లేకుండా మనం వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఇలా చేసేసుకున్న తర్వాత ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి పీసెస్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా వేసేసుకుందాం.
అలాగే కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఫైనల్గా అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. సాల్ట్ కూడా మరీ హెవీగా కాకుండా కొంచెం లైట్గానే వేసుకోవాలి, ఎక్కువ అయిపోతుంది కదా, మళ్ళీ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. త్రీ స్పూన్స్ వేసానండి. ఇది చింతపండు వాటర్ కాబట్టి సాల్ట్ ఎక్కువే పడుతుంది. పక్క నుంచి మా హస్బెండ్ ఎక్కువ అయిపోతుందేమో చూసుకో అంటున్నారు. ఇలా సాల్ట్ వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాము. ఇంకొంచెం పడుతుందండి. ఇది చిన్న స్పూనే కాబట్టి ఎక్కువ పడుతుంది. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీగా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం ఒకసారి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. వాటర్ అంతా కూడా అయిపోయింది. ఒకసారి మనం స్లోగా ఇలా కలుపుకుందామండి. ఇప్పుడైతే మనం ఇందాక మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా అండి, ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టి కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి, రెడీ అయిపోతుంది. ఒకసారి చూడండి, కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా కిచిడి, అలాగే దానికి కాంబినేషన్ పచ్చి పులుసు అయితే జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామా. ఇలా జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో వేడివేడిగా టేస్టీగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా కిచిడి పెట్టుకొని జస్ట్ దీని మీద ఇలా పోసేసుకోవాలండి పచ్చి పులుసు. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ఇలా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి రైస్లో. చాలా వేడిగా ఉందండి.
వావ్, సూపర్ ఉందండి. మా హస్బెండ్ కూడా అడుగుతాను ఎలా ఉందో. ఎలా ఉందండి?
సూపర్. పచ్చి పులుసు కాంబినేషన్ అదిరిపోయింది, సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా మధ్యాహ్నం లంచ్కైనా కూడా చాలా బాగుంటుందండి. బాగుంది, చాలా బాగుంది.
చూసారు కదండి మరి పచ్చి పులుసు కిచిడి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.